అందరికీ నమస్కారం. ప్రత్యేకమైన రుచితో ఉండి మనం ఎంతో ఇష్టంగా తినే చేపల కూరని నాన్ వెజ్ తినని మన ఫ్రెండ్స్ లేదా రిలేటివ్స్కి టేస్ట్ చూపించాలనుకున్నప్పుడు పూర్తిగా వెజ్ ఐటమ్స్తో చేసే ఈ వెజిటేరియన్ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. మసాలా కోసం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టి ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం పచ్చిదనం పోయే వరకు మాడిపోకుండా వేయించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని దీనిలో ఉండే ఫ్లేవర్ పోకుండా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు వేసి దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో బియ్యం కడిగిన నీళ్లు తీసుకొని ఇందులో 2-3 స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. ఇప్పుడు 2 అరటికాయలు తీసుకొని మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా తొక్క తీసేయాలి. వీటిని చేప ముక్కల్లాగా కూరలో వేసి ఉడికిస్తాం కాబట్టి తొక్కని మరీ ఎక్కువ తీసేస్తే ముక్కల చుట్టూ సపోర్టు ఉండక కూరలో వేసినప్పుడు విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే కొంచెం పల్చగా తొక్క తీసి ముక్కలు కొంచెం మందంగా ఉండేలా కట్ చేసుకోవాలి. తర్వాత చేప ముక్కల్లా అనిపించడం కోసం మధ్యలో చిన్న హోల్ చేసుకోవాలి. ఇలా హోల్ పెట్టకుండా కూడా చేసుకోవచ్చు, కానీ పిల్లలకి చూడ్డానికి ఫిష్ ముక్కల్లాగా ఉండి ఇలా అయితే సరదాగా ఉంటుంది కాబట్టి ఇలా చేస్తున్నాను. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగా ఉప్పు వేసుకున్న బియ్యం కడిగిన నీళ్లలో వీటిని వేసి నీట్గా కడుక్కోవాలి. ఇలా బియ్యం కడిగిన నీళ్లలో వీటిని కడిగినట్లయితే వీటికుండే జిగురంతా పూర్తిగా పోతుంది. ఇప్పుడు మంచినీళ్లలో ఒకసారి బాగా కడిగి అస్సలు నీళ్లు లేకుండా ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత అర స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, చిటికెడు పసుపు, పావు చెక్క నిమ్మరసం వేసి ఇవన్నీ బాగా కలపాలి. ఈ మసాలా పొడిగా అనిపిస్తే 1-2 స్పూన్ల నీళ్లు వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ప్రతి ముక్కకి చక్కగా పట్టించాలి. ఇలా అన్నిటికీ పట్టించిన తర్వాత వీటి మీద మూత పెట్టి 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఒక స్పూను నూనె వేసి కాగిన తర్వాత పావుగంట పాటు మ్యారినేట్ చేసిన ఈ అరటికాయ ముక్కలను వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు వేగనివ్వాలి. అన్ని ముక్కలకి మంట తగిలేలా పెనాన్ని అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఇప్పుడు ఒక స్పూను నూనె వేసి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసి వేయించాలి. ఇవి బాగా ఉడికితే మాత్రం కూరలో వేసినప్పుడు విడిపోతాయి కాబట్టి ఇవి కొంచెం గట్టిగా బిగుసుకునే వరకు మాత్రమే వేగనివ్వాలి. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 5-6 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసి నూనె కాగిన తర్వాత 10-15 మెంతి గింజలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలపాలి. ఇది అరటికాయతో చేసే కూర కాబట్టి మెంతులు గ్రైండ్ చేసి వేయకుండా ఇలా తాలింపులో మాత్రమే వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఇందులో పచ్చిదనం లేకుండా కలుపుతూ వేయించాలి. ఈ పేస్ట్ ఇలా చక్కగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి చాలా సన్నగా కట్ చేసిన 2 టమాటాల ముక్కలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇవి ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి కొద్దిగా పసుపు, తినే కారాన్ని బట్టి 2 స్పూన్ల వరకు కారం వేసి అర నిమిషం పాటు వేయించాలి. తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి నానబెట్టి తీసిన రసం వేసుకోవాలి. ఇందులో కూరకి కావలసినంత గ్రేవీని బట్టి నీళ్లు కూడా పోసి ఒకసారి కలిపి నీళ్లను బాగా మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరగడం స్టార్ట్ అవగానే గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసి ఒకసారి కలిపి వేయించి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలిపి మూత వేసుకోవాలి. మూత నేరుగా కాకుండా కొంచెం పక్కకి వేసుకుంటే అరటికాయ ముక్కలు మరీ ఓవర్గా కుక్ అయిపోకుండా ఉంటాయి. ఈ మసాలా పులుసులో ఈ ముక్కలు చక్కగా ఉడికే వరకు 7-8 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించాలి. ఈ స్టేజ్లో ఉప్పు లాంటివి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది కాబట్టి పులుసు కొంచెం పల్చగా ఉండేలా చేసుకోవాలి. ఈ కూరకి సరిపడినంత నూనె, ఉప్పు, కారం, పులుపు సరిగ్గా వేసుకుంటే చేపల కూర కంటే కూడా అద్భుతంగా ఉంటుంది. ఇది రెగ్యులర్గా చేసుకునే చేపల పులుసులాగా చల్లారిన తర్వాత కాకుండా వేడివేడి అన్నంతో ఈ కూర కూడా వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి ఫ్లేవర్తో చేపల కూరకి ధీటుగా ఉండే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.